ఓం ఓం మహాగణాధిపతరస్వతమ శివాయరు నమ యా దేవీ సర్వూతిసృన్ సంస్థిత నమస్తస్ నమస్తే నమస్తస్ నమోం నమ ఆపదరవహత్రం దాతరం సర్వసంపదాదంకాభిరామం శ్రీరామం భూయోభో నమా్యం శ్రీరామ రామ రామైతి రే రామై మనోరమే సహస్రనాథత్తుల్యం రామనామవరాణమయ ఓం నమో భగవతి రుద్రవత శ్రీరామదూతయమో నమ జయ గురుదాత్రే ఆయ నమోం నమో యూట్యూబ్ ప్రేక్షకు కూడా నమస్కారం అండి నేను పాలపరితి శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ఈరోజున ఈ యొక్క వేదిక జ్యోతిషం ప్రకారంగా ఈ యొక్క హనుమత్ జయంతి అంతా కూడా ఈ యొక్క విశ్వసనా సంవత్సరం వైశాఖ మాసం దశమ్యాంపుణ్యతిథు ఎప్పుడైనా కానీ బహుళ దశమి ఈ యొక్క వైశాఖ మాసంలో వచ్చే బహుళ దశమి అంతా కూడా పూర్వభద్ర నక్షత్రయుక్తంగా ఈ యొక్క దశమి అంతా కూడా ఈ యొక్క ఆంజనేయ స్వామి జయంతి అంతా కూడా దిగ్విజయంగా చేయడం జరుగుతుంది దశమి తిథి రోజునంతా కూడా వైశాఖ మాసం వచ్చే దశమి తిథి రోజు అంతా కూడా ఈ యొక్క ఆంజనేయస్వామి జయంతిగా తెలుగు రాష్ట్రాల్లో అంతా కూడా పుణ్య కార్యక్రమాలంతా కూడా ఆంజనేయ స్వామి వారికి పంచామృత అభిషేకము విశేషమైన పూజ అంతా కూడా నిర్వహించడం పుణ్యకార్యాలు కృతులు మన్యసూక్త పారాయణ పవనా పవమాన సూత పారాయణ అంతా కూడా చేసుకోవడం ఈ యొక్క పురుష సూక్త విధానంగా అంతా కూడా కృతులు చేయడం శ్రీరామ మూలమంత్ర జప అనుష్ఠానాలంతా కూడా ఆచరించడం ప్రధానంగా ఈ యొక్క హనుమాన్ చాలీసా పారాయణం అంతా కూడా భక్తులు దిగ్విజయంగా ఉంటారు ఈ యొక్క హనుమత్ జయంతి రోజున ఈ యొక్క హనుమంతుడి యొక్క చరిత్ర వినడం వల్ల మరియు హనుమంతుడి యొక్క విశేషాలు ప్రధానంగా గ్రహ దోషాల నివారణ కోసం హనుమంతుడికి ఎటువంటి పూజలు చేయాలి ప్రధానంగా ఆంజనేయ స్వామి వారికి తమలపాకు పూజ ఏ రకంగా ఆచరించాలి సింధురాభిషేకాదులు ఏ రకంగా చెయ్యాలి ప్రధానంగా విశేషమైన పూజ అభిషేకాది కార్యక్రమాలు కానీ యజ్ఞాది కృతులు ఆచరించుకోవడం వల్ల మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎటువంటి పరిహారం చేసుకుంటే ఏ గ్రహదోషం అంతా కూడా పోయి ఆ వాళ్ళకున్న గోచార రీత్యా కానీ జన్మజాతకంలో ఉండే కానీ సకల గ్రహదోషాలంతా కూడా నివృత్తి అయ్యి నివారణ అయ్యి అందరికి కూడా అఖండమైన అష్టేశ్వర ప్రాప్తి సీతారాముల అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా కలిగి శ్రీరామ పరబ్రహ్మ దేవతుడంతా కూడా అనంతమైన వరాలిచ్చే దేవుడు కాపున భక్త సులభుడైన శ్రీరామచంద్రుడి యొక్క అనుగ్రహం తా కూడా అందరికీ లభిస్తుంది ఈ యొక్క కేసరి నందుడైన ఆంజనేయ స్వామి అనుగ్రహం అంతా కూడా శ్రీరామధూర్తుడైన ఆంజనేయ స్వామి అనుగ్రహం తా కూడా శీఘ్రంగా లభించాలని చెప్పేసి అని ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా చేయడం జరుగుతుంది ప్రధానంగా ఈ రోజున ఈ యొక్క కంటెంట్లో అంతా కూడా ప్రతి విషయంలో కూడా భక్తిగా శ్రద్ధగా శ్రీరామచంద్రస్వామిని అంతా కూడా ఎవరైతే భక్తిగా నామస్మరణ చేస్తుంటారు శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ ఈ నామాన్ని ప్రతినిత్యం కూడా జపించిన మాత్రం చేతనే విన్న మాత్రం చేతనే హనుమంతుడంతా కూడా అనుగ్రహం అంతా కూడా ఇస్తుంటాడట రామ శబ్దాన్ని ఎక్కడైతే పలుకుతుంటారు రామ అనేది అంతా కూడా శబ్దం ఎటువంటి పదం నుంచి వచ్చింది అష్టాక్షరి మంత్రం నుంచి ఒక శబ్దము మరియు పంచాక్షరి మంత్రం నుంచి అంతా కూడా మకార శబ్దం అంతా కూడా రావడం జరిగింది నారాయణాయ అనే శబ్దం నుంచి ఓం నమో నారాయణాయ ఈ నారాయణాయ శబ్దం నుంచి రకార శబ్దం మరియు ఓం నమ శివాయ అనే శబ్దం నుంచి ప్రధాన మకార శబ్దమంతా కూడా రకార మకార శబ్దం అంతా కూడా ఓంకార స్వరూపానికన్నా శక్తివంతమైన ప్రధానంగా ఓంకార స్వరూపంగా ఉంటుంది ప్రధానంగా బీజమంత్ర వీదంతా కూడా రామశబ్దం అనేది ప్రధానంగా అత్యంత పుణ్యప్రదానమైన శబ్దం శబ్దం ప్రధానంగా ఈ శబ్దాన్ని ప్రధానంగా ఈ నామాన్ని ఎవరైతే ఉచ్చరించిన మాత్రం చేతనే జన్మ జన్మాంతరమైన కోటి జన్మల పాపాలంతా కూడా పోయి కోటి పాపాలంతా కూడా పోయి ఈ యొక్క అఖండమైన దేవతా అనుగ్రహం అంతా కూడా శ్రీరామచంద్రస్వామి అనుగ్రహం అంతా కూడా పొందే విధంగా భక్త సులభైన శ్రీరామచంద్రస్వామి అనుగ్రహం అంతా కూడా ఒక అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది తద్వారా రామ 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 అనే శబ్దాన్నంతా కూడా జపం చేయండి తద్వారా నామస్మరణ మాత్రం చేతనే భగవంతుడు భక్త సులభుడు కావున కలియుగంలో ఎవరైతే కనుక నామస్మరణ ఉంటారో వాళ్ళకంతా కూడా అఖండ యజ్ఞాతికరతలు చేసుకున్న ఫలితం అంతా కూడా లభిస్తుంది తద్వారా ఆంజనేయ స్వామి వారు కూడా ప్రధానంగా రామభక్తినంతా కూడా చాటింపు చేశారు కావున శబ్దాన్నంతా కూడా పలికడం మాత్రం చేతిని రామనామానికి రాముడి కన్నా ఎక్కువ శక్తి ఉంది అని చెప్పేసి నిరూపణ చేశారు ప్రధానంగా శ్రీరామచంద్రస్వామి కన్నా రామ శబ్దానికి ఎక్కువ శక్తి ఉంది అని చెప్పేసి అన్నారట ప్రధానంగా రామచ రామ శబ్దాన్ని అందుకే రామనామానికి ప్రధానంగా రా రామ్ రాముడు శ్రీరామచంద్రస్వామి ఒక అస్త్రాన్ని అంతా కూడా ఉపయోగించారు ప్రధానంగా ఎవరైతే కనుక శ్రీరాముడి యొక్క అస్త్రం అంతా కూడా ఎవరైతే కనుక దైత్య దానాలు అంతా కూడా సంహారం చేసుకోవడానికి ఉపయోగిస్తారో తద్వారా కుంభకర్ణ రావణ సకల రాక్షసులంతా కూడా సంహారం చేసిందట శ్రీరాముడి యొక్క అస్త్రమంతా కూడా అటువంటి దివ్యమైన అస్త్రమంతా కూడా ఈ యొక్క గాస్య మహాముని యుద్ధ సమయాలంతా కూడా శ్రీరామచంద్రస్వామికి ఇచ్చారట అటువంటి దివ్యశక్తంతా కూడా శ్రీరామచంద్రస్వామి యొక్క తపశక్తినంతా కూడా జ్ఞానశక్తిని అంతా కూడా దాంట్లో నిక్షిప్తం చేసి ఈ యొక్క రావణ సంహారణార్థం అంతా కూడా ఉపయోగించడం జరిగింది అటువంటి శ్రీరామచంద్రస్వామి అంతా కూడా అఖండమైన శుభప్రదమైన అనుగ్రహించే దేవుడు కావున కోటి యజ్ఞాల ఫలితం అంతా కూడా లభిస్తూ ఉంటుంది అందరికి కూడా భక్తులకంతా కూడా శీఘ్రంగా వరాలిచ్చే దేవుడు కావున అందరికి కూడా భక్తిగా శ్రద్ధగా శ్రీరామ కోటి నామాన్ని రచించండి లేదా శ్రీరామ జపన్నైనా చేయండి శ్రీరామ యజ్ఞాధికృతలు చేయండి తద్వారా లోక కళ్యాణం జరుగుతుంది తద్వారా సీతారామచంద్రస్వామి యొక్క అనుగ్రహం అంతా కూడా ఆంజనేయస్వామి అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది కావున అందరికీ శ్రీరామచంద్రస్వామి అనుగ్రహం అంతా కూడా లభించాలని చెప్పేసి ఈ కార్యక్రమం అంతా కూడా చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క శ్రీరామ జననం ఈ రకంగా జరిగింది త్రేతాయుగంలో అంతా కూడా లోకకంఠకుడైన రావణ పరబ్రహ్మ అని చెప్పేసి అంటారు ఈయన రాక్షసుడు కూడా బ్రహ్మ వంశంలో పుట్టాడు కావున బ్రాహ్మణ వంశంలో పుట్టాడు కావున రావణ పరబ్రహ్మ అని చెప్పేసి అంటారు రావణ బ్రహ్మ రామ బ్రహ్మ అంటారు ఇదంతా కూడా రావణ బ్రహ్మ అని చెప్పేసి అంటారు ఈ యొక్క రావణ బ్రహ్మకి అంతా కూడా ఈ యొక్క సకల శాస్త్రాలకి సకల వేదాలు అనుష్ఠానం చేసిన వాడైనప్పటికీ కూడా సకల వేదాలు ఉన్నాయి చదివినప్పటికీ కూడా అఖండమైన జ్ఞాన సంపన్నమైనప్పటికీ కూడా దుర్వసనాల వల్ల ఈ యొక్క స్త్రీ యొక్క ఆకర్షణ వల్ల స్త్రీ యొక్క దూషణ వల్ల కానీ స్త్రీ యొక్క ఆకర్షణ వల్ల కానీ ఒక చిన్న పాపం వల్ల తన జీవనాన్ని తన వంశాన్నంతా కూడా నిర్మూలన చేసుకునే విధంగా పాపాన్నంతా కూడా పా ఈ యొక్క రాక్షసుడు యొక్క జీవన విధానం అంతా కూడా ఆ కర్మశేషం పాపకర్మ వల్ల ఆయన చేసుకున్న పాపకర్మ వల్ల ఆయన వంశం వంశం నాశనమైంది తద్వారా అఖండమైన తంత్రజ్ఞాన సంపన్నుడైనప్పటికీ సకల శాస్త్ర సంపన్నుడైనప్పటికీ కూడా ఈ యొక్క మానవుడి చేతిలో మరణం అనేది ఆయనకి సంభవిస్తుందని చెప్పేసి తద్వారా నంది శాపం అంతా కూడా ఇవ్వడం జరిగింది ఈ యొక్క వానరు చేతుల్లో అంతా కూడా గర్వభంగం జరుగుతుందని చెప్పేసి నందీశుడంతా కూడా రావణ బ్రహ్మకంతా కూడా శాపం ఇవ్వడం జరిగింది అంతా కూడా ఇతిహాసంలో చూసుకుంటే రామ రామాయణంలో అంతా కూడా శ్రీరామచరణం ఈ రకంగా జరిగింది దశరథ మహారాజుకంతా కూడా అయోధ్యనంతా కూడా పరిపాలన చేసే మహారాజు అంతా కూడా ఇక్ష్వాకవంశంలో ఉండే మహారాజు రఘువంశాన్ని చెందిన మహారాజు అంతా కూడా దశరథ మహారాజు ఆయనంతా కూడా దశరథుడికి ప్రధానంగా దశరథ్ మహారాజుకి అరవై వేల సంవత్సరాల దాకా సంతానం లేనప్పటికీ కూడా ఈ యొక్క వశిష్ట మహామని చెప్పారనమాట ఇప్పుడైతే కనుక ఋష్యశృంగ మహా మహర్షితోటి ఋష్యశృంగ మహర్షితోటి నీరాజంలో తీసుకొచ్చి కృతులు చేయడం వల్ల ఈ యొక్క యాగం చేయడం వల్ల దేవతాశక్తితోటి ఉన్న దివ్యమైన సంతానం కలుగుతుంది నీకంతా కూడా అని చెప్పేసి చెప్పడం జరిగింది ఆ ఋషసంగ మహర్షి అంతా కూడా తీసుకురావడం జరిగింది తన కుమార్తె నుంచి కళ్యాణం చేయడం వల్ల ఈ యొక్క ఋషసంగ మహర్షి అంతా కూడా అయోధ్యకి రావడం అక్కడంతా కూడా ఆ ఋషసంగ మహర్షి ఆధ్వర్యంలో అంతా కూడా సప్త ఋషులు వేద ఋషులంతా కూడా వచ్చి అక్కడ యాగం చేయడం ఈ యొక్క అగ్ని పురుషుడంతా కూడా సాక్షాత్కరించి ఒక దివ్యమైన పాయసాన్ని అంతా కూడా ఇవ్వడం తన భార్యలకంతా కూడా ఇచ్చారన్నమాట ఇచ్చిన తర్వాత ఈ యొక్క అంతా కూడా జరిగింది ఈ యొక్క రామ లక్ష్మణ భర్త శక్తుని దా కూడా పుట్టారన్నమాట తద్వారా శ్రీరామ జననం అంతా కూడా జరిగింది ఇక్కడ శ్రీరామ జననం ఇతిహాసం అంతా కూడా వినడం వల్ల మనకి జన్మ జన్మాంతరమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది అఖండమైన పుణ్యప్రాప్తి వల్ల కోటి యజ్ఞాన పుణ్య ప్రతి ప్రఫలితం కలుగుతుంది శ్రీరామచంద్రస్వామి అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది బాలఖండలో అంతా కూడా చూసుకుంటే శ్రీరామ జననం ఇతిహాసం అంతా కూడా వినడం వల్ల బాలఖండనంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల అఖండమైన తేజవంతమైన జీవితం లభిస్తూ ఉంటుంది సర్వ పాపాలంతా నివృత్తి జరిగి అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది అని చెప్పేసి ఇతిహాసం చెప్పడం జరిగింది ప్రధానంగా ఆంజనేయ స్వామి చరిత్ర అంతా కూడా తీసుకుంటే ఆంజనేయ స్వామి చరిత్ర అంతా కూడా రుద్రా రుద్రాంశగా శ్రీరాముడికి అంతా కూడా దేవతలంతా కూడా శక్తి ఇవ్వాలి వీళ్ళు కూడా ఒక మానవ రూపం అంతా కూడా దాల్చాలని చెప్పేసి నందిశాపం అంతా కూడా జప్తికి వచ్చింది దేవతలకంతా కూడా ఈ యొక్క రుద్రాంశగా అంతా కూడా పరమేశ్వర అంశగా అంతా కూడా ఎక్కడైతే మహావిష్ణువు అంతా కూడా స్వామివారు అంతా కూడా అవతారం ఎత్తుంటారు ఉంటారు అంతా కూడా సహాయం చేయడానికి అక్కడ అవతారం ఎత్తుంటారు తద్వారా ప్రతి ఒక్క అవతారంలో అంతా కూడా ఈ యొక్క శివకేశవులు అనేది ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడంతా కూడా పరమేశుడు రుద్రాంశగా అంతా కూడా అంజనాదేవి ఒక శక్తికి అంతా కూడా ఈ యొక్క వాయుదేవుడి యొక్క సహాయార్థం అంతా కూడా తీసుకొని వాయుదేవుడికి అంతా కూడా తన శక్తిని అంతా కూడా ఇవ్వడం వల్ల వాయుదేవుడి కోసం తపస్సు చేస్తున్న ప్రధానంగా పరమేశ్వరుడి కోసం తపస్సు చేస్తున్న అంజనాదేవి గర్భంలో అంతా కూడా జనించడం రుద్రవీర్య సంభూతుడైన వాయుదేవుడి కుమారుడైన ఆంజనేయస్వామి ప్రధానంగా ఈ యొక్క రుద్రాంశగా జనించడం అనేది రుద్రావతార స్వరూపంగా ఉంటారు ప్రధానంగా ఆంజనేయస్వామి అంతా కూడా ఇటువంటి దివ్యమైన చరిత్రం వినడం వల్ల ప్రధానంగా కేసినీరేంద్రుడు పమనసుతుడు అంజనా గర్భ సంభూతుడైన అంజనాసుతుడైన ఆంజనేయ ఆంజనేయస్వామి చరిత్ర వినడం వల్ల పంచముఖాత్ముడు ఈ యొక్క అఖండమైన తేజవంతమైన జీవితాన్ని జీవించినవాడు భక్త పరాయణుడు రామభక్తుడైన ఆంజనేయ స్వామి చరిత్ర వినడం వల్ల సకల దోషాలంతా కూడా నివృత్తి జరిగి అఖండమైన అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉండేది ఓం నమో భగవతే హనుమతే శ్రీరామ దూతాయి నమ ఈ నామాన్ని అందరూ జపం చేయండి నామస్మరణ మాత్రం చేతనే సకల గ్రహ దోషాల నివారణ అవుతుంది శ్రీరామ జయ రామ జై జయ రామ రామ నామాన్ని ప్రతినిత్యం కూడా చదవడం వల్ల శ్రీరామ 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 అనే నామాన్ని జపించడం వల్ల సక అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది శ్రీరాముడి యొక్క అనుగ్రహం అంతా కూడా అందరికీ లభిస్తుంది కావున ఈ యొక్క ఇతిహాసం అందరూ కూడా చెప్పడం జరిగింది ఈ యొక్క మేషాది ద్వాదస్రాసులు వాళ్ళకి హనుమ జయంతి రోజున ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి ఎటువంటి పూజలు ఆచించాలి దోష నివారణమంతా కూడా ఏ రకంగా చేయాలని చెప్పేసి నీకు తెలుసుకుందాం జయగురు దత్తాత్రేయానమా తులారాశి వాళ్ళకి ప్రధానంగా విశ్వసనా సంవత్సరం వైశాఖ మాసం మేల మాసం ఇరవై రెండవ తారీఖు రోజున హనుమత్ జయంతి సంభవిస్తుంది ఆ రోజున విశేషమైన పూజాతి కార్యక్రమాలు నిర్వహించుకోవడం కూడా వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది ప్రధానంగా తులారాశి వాళ్ళు ఆ రోజు ప్రధానంగా ఇరవై రెండవ తారీఖు రోజున మే నెల మాసంలో ఇరవై రెండో తారీఖు రోజున ఆంజనేయ స్వామివారి దేవాలయంకి వెళ్ళి అక్కడ సింధూరాభిషేకాది కార్యక్రమాలు నిర్వహించుకోవడం ఇక్కడ ఎక్కడైతే కనుక దేవాలయ ప్రాంగణంలో మీరంతా కూడా యజ్ఞాతికర్తలను నిర్వహించుకుంటూ ఉంటారు మీ గోత్రనామాలతోటి సకల గ్రహ దోష నివారణ జరగాలి ప్రాప్తి కలగాలి సర సర్వ గ్రహ నివారణ జరిగి మీకంతా కూడా గ్రహదేవతల అనుగ్రహంతో లభించాలి శ్రీరామచంద్రస్వామి అనుగ్రంథాలు వేభించాలంటే కనుక ప్రధానంగా మీరంతా కూడా చేయవలసిన పని ఏంటిదంటే మీ నవగ్రహ శాంతి హోమము హనుమత్ మూలమంత్ర హోమాది కార్యక్రమాలు శ్రీరామ మూలమంత్ర హోమాది కార్యక్రమాలు మన్యు సూక్త పారణం పారణమంతా కూడా ఆచరించుకోవడం వల్ల పురసూక్త విధానంగా యజ్ఞాది యజ్ఞాధికలు చేసుకోవడం వల్ల యాగం అనేది యజ్ఞం చేసుకోవడం వల్ల శాంతి హోమాది కార్యక్రమాలు హోమాది కార్యక్రమాలు నిర్వహించుకోవడం వల్ల సకల గ్రహ దోషలు గ్రహ నివారణ జరిగి సకల గ్రహపీఠ నుంచి బయటపడి అనంతమైన పుణ్యప్రాప్తితోటి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది తులారాశి వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ రాహుకి ప్రీతికరంగా మినువులు దానం చేసుకోవాలి ఈ యొక్క శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం శ్రేయోదాయకంగా ఉంటుంది మీరంతా కూడా ప్రధానంగా చూసుకుంటే మీకు బృహస్పతి యొక్క రంగ కాబట్టి బృహస్పతికి ప్రీతికరంగా మీరంతా కూడా ఈ యొక్క శనిగలు దానం చేసుకోవడం యోగకరంగా ఉంటుంది అన్నదాన కార్యక్రమంలో అంతా కూడా పాల్గొనండి నవగ్రహాలకు అంతా కూడా నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయడానికి ప్రయత్నం చేయండి హనుమత్ దేవాలయంలో సింధుర అభిషేకము చెరుగురుసంతోటి ఫలోదకంతో అభిషేకం చేయడానికి ప్రయత్నం చేయండి నాగవల్లి దళార్చన పూజా విధానం అంతా కూడా పాటించండి ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక ఈ హనుమత్ జయంతి రోజున ఎవరైతే కనుక భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి ఆంజనేయ స్వామివారి దేవాలయంలో ప్రధానంగా మీరంతా కూడా రామాలయంలో కానీ ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర ఆ దేవాలయ ప్రాంగణంలో కానీ ప్రధానంగా మీరంతా కూడా ఆంజనేయ స్వామి వారి ప్రీతికరంగా తమలపాకుల మీద శ్రీరామ అనే నామాన్నంతా కూడా రచించి గంధంతో కానీ సింధూరంతో కానీ రచించి ఆ మాలనంతా కూడా స్వామివారి సమర్పణ చేయడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి సకల గ్రహదోష నివారణ జరిగి మీకంతా కూడా హస్తైశ్వర సిద్ధి అంతా కూడా లభించడానికి శ్రీరాముడి యొక్క అనుగ్రహం తోట అంతా కూడా లభిస్తుంది కావున ప్రతినిత్యం కూడా హనుమతే శ్రీరామదూతాయన నామాన్ని జపం చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది రుద్రాంశుడైన ఆంజనేయ స్వామివారి చరిత్రను వినడానికి ప్రయత్నం చేయండి శ్రీరామాయణంలో భాగంగా బాలకాండనంతా కూడా శ్రీరామచంద్రుడంతా కూడా ఇట్లా జనించాడు ఆ శ్రీరాముడి అవతార ఇతిహాసం అంతా కూడా వినడానికి ప్రయత్నం చేయండి శ్రీరామ చరిత్ర అంతా కూడా వినడం వల్ల సకల గ్రహదోష నివారణ జరుగుతుంది శ్రీరాముడి యొక్క రామాయణం ఇతిహాసం అంతా కూడా ప్రవచన విధానంగా అంతా కూడా వినడానికి ప్రయత్నం చేయండి తద్వారా మీకు పుణ్యప్రాప్తితోటి వ్యాపార అభివృద్ధి కలగడానికి విదేశంలో స్థిరత్వం కలగడానికి వ్యాపారం విస్తారం చేసుకోవడానికి అనంతమైన ధన సంపద అంతా కూడా లభిస్తుంది కావున అందరికీ పరిష్కారం చేస్తున్నాం ప్రతినించం కూడా అన్నదాన కార్యక్రమంలో పాల్గొనండి పశుపక్షాదుకంతా కూడా జలాన్ని సమర్పించండి ఈ యొక్క దేవాలయ ప్రాంగణంలో మజ్జిగ కానీ నీళ్లు కానీ అందరికి కూడా వితరణ చేయడానికి ప్రయత్నం చేయండి చలివేంద్రం లాంటి పెట్టడం కానీ మజ్జిగ లాంటివి సమర్పించడం కానీ చేయడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది సర్వ గ్రహదోష నివారణ జరుగుతుంది అనంత పుణ్య పుణ్యప్రాప్తితోటి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది కావున ఈ రకంగా పరిష్కారం అంతా కూడా చేసుకోండి మంచి ఫలితాలు పొందుతుంది అందరికీ కూడా శ్రీరామచంద్రస్వామి అనుగ్రహం కలగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం జయ గురు దాత్రేయాయ నమ